వాళ్ళకి నువ్వు రోడ్డు వేసేసావు, కరెంట్ ఇచ్చేసావు, నీళ్ళు ఇచ్చేసావు, అంటే ప్రభుత్వం వాళ్ళని యాక్సెప్ట్ చేసేసింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇట్లాంటి టైంలో వాళ్ళకి నోటీస్ ఇవ్వడం బెటర్. ఇచ్చి నీకు సో అండ్ సో చోట ఇల్లు కేటాయిస్తున్నాం అబ్బా, అడిగి పో, నెల రోజులు టైం ఇస్తున్నాం అని చెప్పి ఆ డోర్ నెంబరు ఆ ఇంటి నెంబరు కూడా చెప్పే ఇచ్చే చేతికి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా వెళ్ళకపోతే తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్ళి వదిలిపెట్టు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఏమంటే కొంతమంది దొంగ నిర్వాసితులు వస్తారు.
హ్మ్. హ్మ్.
అకస్మాత్తుగా చిన్న సైజు షెడ్ కట్టుకును, చిన్న సైజు దాన్ని ఏమంటారు చెప్టాగా పట్టా లాంటిది కట్టేసేసి ఇది నా ఇల్లు, నేను పాతికేళ్ళ నుంచి ఉంటున్నానని కూడా చెప్తాడు ఒక్కొక్కడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి కొన్ని దొంగ వస్తాయి, వాటిని చూసి చూడనట్టు పోతా వదిలేయాలి. కొంతమంది నాయకులు నాకు పది ఇల్లు కావాలంటుంటారు అక్కడ, అవి ఎట్లా చేయాలి, ఇదంతా ప్రభుత్వానికి ఒక పెద్ద పరీక్ష. ఆ టైంలో ఇక్కడ ఏంటంటే రాజకీయ పార్టీలు, అధికారులు అందరూ జాగ్రత్తగా సిస్టమేటిక్గా ఆలోచించి చేశారు విజయవాడలో.
హ్మ్.
దానివల్లనే ఇవాళ మీకు మనకి కృష్ణలంక హైవే కానీ, తర్వాత నా బస్ స్టాండ్ కుదిరింది, అలాగే కాలువ గట్లన్నీ, ఈవెన్ గాంధీనగర్ కాలువ గట్లు కానీ, ఒకప్పుడు సామూర్తి రోడ్డు అంటే ఇప్పుడు మీకు అది ఇవి ఉన్నది కదా, డిమార్ట్ అవన్నీ ఉన్నాయి కదా, ఒకప్పుడు అవన్నీ కూడా పాకలే కాలువ గట్లన్నీ, అన్ని కాలువ గట్లు పాకలే, బందర్ కాలువ, ఏలూరు కాలువ, రైవస్ కాలువ, అన్ని చోట్ల పాకలు ఉండే.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అన్నిటిని తీసేసి అక్కడికి పంపించగలిగారు, కమిట్మెంట్తో చేశారు. ఇక్కడ కూడా అట్లాంటి చిత్తశుద్ధి ఉంటే పర్లేదు. కానీ నా డౌట్ అల్లా అంటే ఈ కమిట్మెంట్ సంగతి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
హ్మ్. హ్మ్.
మూసీ సుందరీకరణకు అయ్యే పని వీళ్ళ వల్ల అవుతుందా? లక్షా యాభై వేల కోట్లు అవుతుందట అది.
హుహు. హ్మ్.
అరే సూపర్ సిక్స్ పథకాలు చేయడానికి వీళ్ళ వల్ల కాల,
హ్మ్.
లక్ష యాభై వేల కోట్లు పెట్టి చేయగలుగుతారా వీళ్ళు?
అంటే గతంలో దుర్గం చెరువు చేశారు కదా సార్. అంటే ఎంత భారీ మొత్తం కాకపోయినా.
ఎన్నాళ్ళ క్రితం అది, ఎవరి హయాంలో అది?
హ్మ్. అది కేసీఆర్ హయా.